పూర్వం ఈ జగత్తు యవ్వనంలో ఉన్నప్పుడు దేవతల రాజ్యాలు, అసురుల రాజ్యాలు నిరంతరం యుద్ధాలు చేస్తూ ఉండేవి. ఆ కాలంలో ఒక భయంకరమైన అసురుడు జన్మించాడు. అతడే మహిషాసురుడు. సాధారణ అసురుడు కాదు. ఒక అసురరాజు మరియు ఒక మహిషి, ఎద్దు, ఆడది కలయికతో పుట్టినవాడు. అందుకే అతనికి అపారమైన బలం కలిగింది. అర్ధం మనిషి, అర్ధం మహిషి. శక్తివంతుడైన ఈ రాక్షసుడు అహంకారం, క్రూరత్వం, అణచివేతతో నిండి ఉన్నాడు. మహిషాసురుడి కోరిక అమరత్వం. అతను బ్రహ్మదేవుడిని సంతృప్తిపరచడానికి భయంకరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సుతో భూమి కంపించింది, ఆకాశం చీకటి కమ్ముకుంది. చివరికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. మహిషాసురుడు ఇలా అన్నాడు: ప్రభూ, నేను మరణించాల్సి వస్తే అది ఏ మనిషి చేతైనా దేవుడు చేతైనా జరగకూడదు. నా మరణం ఒక స్త్రీ చేత జరగాలి. స్త్రీ శక్తిని తక్కువగా అంచనా వేసి అతను తనను అజేయుడనుకున్నాడు. ఆ వరం పొందిన వెంటనే అతని దౌర్జన్యం మొదలైంది. భూమిపై గ్రామాలు నాశనం చేశాడు, రాజులను కూలదోశాడు, భయాన్ని వ్యాప్తి చేశాడు. తరువాత స్వర్గాన్ని ఆక్రమించాడు. దేవేంద్రుడు మరియు దేవతలు కూడా ఓడిపోయారు. స్వర్గం నుండి తరిమివేయబడ్డారు. ఆ సమయంలో దేవతలు బ్రహ్మ, విష్ణు, శివులను ప్రార్థించారు. ఆ ముగ్గురు తమ దివ్యశక్తులను కలిపి ఒక ప్రకాశస్తంభంలా ఆకాశాన్ని చీల్చారు. ఆ ప్రకాశం నుండి ఒక అపూర్వమైన రూపం వెలిసింది. అదే దుర్గాదేవి. ఆమె కన్నులు అగ్నిలా మండుతున్నాయి, ముఖం ఉదయించే సూర్యునిలా ప్రకాశిస్తోంది. అనేక చేతులలో దేవతలిచ్చిన ఆయుధాలు మెరుస్తున్నాయి. ఒక సింహం ఆమె వాహనంగా గర్జిస్తూ ఉంది. దుర్గాదేవి యుద్ధభూమిలోకి ప్రవేశించింది. ఆమె గళం గర్జించింది. మహిషాసురా, నీ పాలన ఈరోజే ముగుస్తుంది. ఆ మాటలు విని మహిషాసురుడు నవ్వాడు. ఒక స్త్రీ తనను సవాలు చేస్తుందని ఆయన వెక్కిరించాడు. తన సైన్యాన్ని తరంగాల్లా పంపాడు. కాని దుర్గాదేవి ఒక్కొక్కర్ని సమూలంగా నాశనం చేసింది. తరువాత మహిషాసురుడు తానే యుద్ధానికి దిగాడు. మొదట సింహరూపం, తరువాత గజరూపం, చివరికి మహిషి రూపంలో మారుతూ యుద్ధం చేశాడు. 9 రోజులపాటు యుద్ధం కొనసాగింది. ఆకాశం గర్జించింది, సముద్రాలు ఉప్పొంగాయి, పర్వతాలు కంపించాయి. దశమి రోజున దుర్గాదేవి తన శక్తివంతమైన త్రిశూలాన్ని ఎత్తి ఒకే దెబ్బతో మహిషాసురుని హృదయంలో పొడిచి వధ చేసింది. ఆ సమయంలో దేవలోకం ఆనందంతో మ్రోగింది, పుష్పవర్షం కురిసింది, దేవతలు నమస్కరించారు. ఆ రోజునుంచి దుర్గాదేవి మహిషాసుర మర్దినిగా ఆరాధించబడుతోంది. ప్రతి సంవత్సరం నవరాత్రులు Vijayadashami రోజున ఆమె విజయం జ్ఞాపకంగా జరుపుకుంటారు. అది ధర్మం మీద అధర్మంపై, శుభం మీద చెడు మీద గెలుపు అని సూచిస్తుంది.